కాంగ్రెస్ సంబంధించిన చోటా మోటా నాయకులు హరీష్ రావుని రుణమాఫీ చేసినాము, ఎమ్మటే నువ్వు అదే ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో స్తూపం దగ్గరకు వచ్చి రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. కానీ ఈ సందర్భంలో ఒకటి గుర్తు చేసుకోవాలి, హరీష్ రావు రాజీనామా లేఖ ఇచ్చే ముందు 6 గ్యారంటీలతో పాటు రుణమాఫీ కూడా చేస్తే అప్పుడు రాజీనామా చేస్తా అని చెప్పిండు. ఇందులో పెద్ద కిటుకుంది. ఈ విషయాన్ని సామాన్య ప్రజలు గమనించలేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో రుణమాఫీ, అది కూడా తాత్కాలికంగా, ఇంకా మొదలే పెట్టలేదు, 4 గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది. కానీ తాత్కాలికంగా లక్షలోపే చేసి ఇప్పుడే రుణమాఫీ మొత్తం అయిపోయినట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలు అప్పుడే మాట్లాడడం దురదృష్టకరం. ముందు రుణమాఫీ పూర్తిగా ఇది ఆగస్టు వరకల్లా పూర్తిగా 2 లక్షల వరకు రుణమాఫీ చేసిన తర్వాత అప్పుడైనా సరే మీరు ప్రశ్నించినా హరీష్ రావును అడిగినా కానీ దానికి అర్థం ఉంది. అది చేయకముందే మున్ముందే ఉత్తర ప్రగల్భాలు పలకకూడదని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ నాయకులలో కూడా ముఖ్యంగా జీవన్ రెడ్డి తరపున ఉన్నటువంటి జీవన్ రెడ్డి సన్నిహితులలో ఉన్న నాయకులు ఈ విషయంలో ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నట్టుగా స్థానికుల నుంచి వచ్చిన వార్త.